నాని చెప్పు.
ముందు అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు మీకు చేసి పెట్టి ఈరోజు మా వారికి చేసే రా ఫుడ్ మీకు చూపిద్దామని చేస్తున్నానండి. రా ఫుడ్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేటట్టు చూసుకో చూసుకుంటూ తయారు చేస్తున్నానండి. ఈ ఐటమ్స్ మీకు చూపిస్తానండి ఈరోజు చేసే రా ఫుడ్ గురించి. ఇటు చూపించండి. ఇది కొత్తిమీర కట్ చేసుకున్నాను సన్నగా. ఇది క్యాప్సికమ్ అండి. ఇవి టెన్ గ్రామ్స్ పల్లీలు నానబెట్టుకున్నానండి. ఇది కీరా అండి. ఇది క్యారెట్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది దొండకాయ.
ఇది టమాటా,
ఇది క్యాబేజీ ఉల్లి పొరకండి, కొంచెం ఉల్లి పొరక క్యాబేజీ.
ఇది టమాటా,
ఇది టమాటా, మా మనమరాలు చెప్తుంది. ఇది పన్నీర్ అండి. ఫ్యాట్ కోసం, ప్రోటీన్ ఫ్యాట్ కోసం పన్నీర్ యాడ్ చేస్తున్నాను.
ఇది కారం,
ఇది టేస్ట్ కోసం మిరియాలు, సైంధవ లవణం. ఇది ఆప్షనల్ అండి. కొంచెం నిమ్మరసం పిండుతానండి. అది ఈరోజు చేసి నేను రా ఫుడ్ అండి. అయితే దీనిలో ఏమేమి ఉన్నాయి, ఎట్లా చేస్తాను ఫస్ట్ చెప్తాను.
ఇది కారం, ఇది టమాటా, కారం,
పన్నీరు గ్రేట్ చేస్తాను, తురుముతాను. తురిమేసి చూపిస్తానండి మీకు.
ఇది పన్నీరు.
పన్నీర్లు ఏముంటాయో చెప్పండి మీరు.
ఇప్పుడు ఇలా
మీరు చెప్పండి పన్నీర్లు ఏమేమి ఉంటాయి అని.
పన్నీర్లో వంద గ్రాముల పన్నీర్లో ఒక ఆరు గ్రాముల కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉన్నాయి. మనం నిన్న చెప్పుకున్నట్టుగా పది కంటే తక్కువ ఉంటే అది ఎక్సలెంట్ గ్రేడ్లో ఉంటుంది. ఇప్పుడు దీనికి కూడా పది కంటే తక్కువ ఆరు గ్రాములే ఉన్నాయి కార్బోహైడ్రేట్స్
హండ్రెడ్ గ్రామ్స్లో
హండ్రెడ్ గ్రామ్స్లో. నువ్వు ఎన్ని గ్రాములు తీసుకున్నావు?
ఎయిటీ తీసుకున్నానండి.
ఎయిటీ తీసుకున్నావు, అంటే ఆరు గ్రాములే కార్బోహైడ్రేట్స్ దాంట్లో ఉన్నాయి. తర్వాత ప్రోటీన్ వచ్చేసి ఇరవై నాలుగు గ్రాములు, ఫ్యాట్ వచ్చేసి ఇరవై ఐదు గ్రాములు.
ఇరవై నాలుగు.
మరి ఇవన్నీ చెబుతున్నాం బాగానే ఉంది, కానీ ఒక మనిషికి ఎంత కావాలి, కార్బోహైడ్రేట్స్ ఎంత కావాలి, ప్రోటీన్ ఎంత కావాలి, ఫ్యాట్ ఎంత కావాలి, ఇవి కూడా తెలిసి ఉండాలి కదా. తెలిసిన ఇది మనం బయటికి చెప్ప చెప్పకూడదు, ఎందుకంటే నీలాంటి వాళ్ళు కష్టం, నువ్వు అంత ఎడ్డి గుడ్డిగా చేస్తావు, పర్ఫెక్షన్ ఉండదు. ఎందుకంటే ఇది మనిషిని బట్టి మారుతూ ఉంటుంది, మనిషికి మనిషికి తేడా ఉంటుంది ఈ మెజర్మెంట్.
నేను బాగా నేను బాగా చేస్తానమ్మా, నేను బాగా
నువ్వు బాగా చేస్తావు, మా నాయనమ్మే బాగా చేయదు.
తర్వాత వాళ్ళకున్న డిసీజుని బట్టి కూడా వాళ్ళు ఏ పేషెంట్, కిడ్నీ పేషెంటా, థైరాయిడ్ పేషెంటా, బాగా చేస్తున్నాం అమ్మ, ఏం తినాలి ఏం తినకూడదు ఎంత తినాలని దాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది.
తాత, నేను బాగా చేస్తాను తాత, నేను బాగా చేస్తాను.
కానీ మనం ఇప్పుడు అందాజు ఏం చెప్దామంటే, ఒక మామూలు మనిషి అంటే ఏ రోగాలు లేని మనిషి, ఏ పని చేయని మనిషి, అంటే తిని కూర్చుంటారు పని చేయడు నాలాగా అనుకో, అట్లాంటి వాళ్ళకి ఏం లెక్క అనేది చూద్దాం.
చెల్లమ్మ
సరే.
మిగతా వాళ్ళందరికి మారుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి లెక్క చూద్దాం ఇప్పుడు.
ఇప్పుడు ఇది పన్నీర్ గ్రేట్ చేసుకున్నానండి.
ఓకే.
ఇదిగో ఈ దీంట్లో కలిపేస్తాను నేను.
అంత మంచి కాదు.
ఇదిగోండి క్యాప్సికమ్, క్యాప్సికమ్ చెప్పండి, నేను చెప్పినట్టున్నారు.
అవన్నీ ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా ఒకటి గుర్తుపెట్టుకో, దీనికి చెప్పేది అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే అన్నీ ఎక్సలెంట్ గ్రేడ్లో ఉన్నాయి. ఎక్సలెంట్ గ్రేడ్ అంటే సమపాళ్ళకి అవి. వాళ్ళు క్యాల్కులేట్ చేసింది ఏంటంటే హ్యూమన్ బాడీకి ఏమేం కావాలో అవన్నీ సమపాళ్ళు ఉండేటట్టు చూసి ఎక్సలెంట్ గ్రేడ్లో వేశారు.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ ఎక్సలెంట్లోనే ఉన్నాయి. అట్లా పల్లీలండి,
అవన్నీ ఎక్సలెంట్లోనే ఉన్నాయి. పల్లీలు ఎక్సలెంట్లోనే ఉన్నాయి, కానీ కొంచెం నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇద్దరిని అట్లా వేరు చేసుకున్నప్పుడు నాలాంటి వాళ్ళు కొంచెం తగ్గించుకోవాలి.
పల్లీలు వేస్తున్నాను. అయితే వీటి గురించి చెప్పే అవసరం లేదంటారు.
అంటే చెప్పేది అవసరం లేదు. ఆకుకూరలు కూరగాయలు చాలా వరకు. కూరగాయలు అంటే మళ్ళీ అరటికాయ ఉందనుకో, అరటికాయలో మళ్ళీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇది కీరా,
అట్లా కొంచెం కొంచెం. ఇప్పుడు పల్లీ ఉంది,
బనానా బనానా
పల్లీ ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది. బనానా కావాలి, కానీ మళ్ళీ డిసైడ్ చేసుకోవాలి ఫ్యాట్ ఎక్కువ ఎవరికి కావాలి ఎవరికి వద్దు అనేది డిసైడ్ చేసుకోవాలి. కానీ ఎక్సలెంట్ గ్రేడ్లోనే ఉంది.
ఉల్లి పొరకండి, ఉల్లి పొరక
ఉల్లిపొరకు నేను చూడలేదు, ఉల్లిపొరకు కూడా దాంట్లోనే ఉండొచ్చు, నేను
క్యాబేజీ ఉల్లి
నేనే
చూడలేదు.
పొరక.
కూర్చోలే,
మోస్ట్లీ నైంటీ ఫైవ్ పర్సెంట్.
నేను కూర్చోలే తాత, నేను కూర్చోలే.
అమ్మ అమ్మ
ఉల్లి పొరక చూడలేదు తల్లి, నీకు చూపించాగా ఇందాక ఉల్లి పొరక.
నువ్వు కూడా చూడలేదమ్మా, ఇద్దరం చూడకపోతే ఎట్లా మరి?
ఇది దొండకాయ.
అయితే ఈ మెజర్మెంట్ చెప్తానని.
చెప్పండి.
కార్బోహైడ్రేట్స్ వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు, నార్మల్ మనుషులు అంటే ఏ రోగాలు లేని వాళ్ళు, తిని ఏ పని చేయని వాళ్ళకి ఇరవై నుంచి యాభై లోపలని చెప్తారు. దాన్ని స్ట్రిక్ట్గా చేయాలంటే ఇరవై లోపలే ఉండాలి. కార్బోహైడ్రేట్స్ అంతకంటే మించకూడదు.
అమ్మ ఎంత బాగుంది, ఎంత బాగుంది.
టోటల్గా నువ్వు ఎన్ని రకాలన్నా తీసుకో, ఎన్ని రకాలన్నా తీసుకో, అన్ని రకాల మెజర్మెంట్ కలిపి నువ్వు టోటల్ నువ్వు తినే తిండి చూసుకొని దాంట్లో ఇరవై గ్రాములు మించకూడదు.
చాలా
ప్రోటీన్ వచ్చేసి నువ్వు ఎంత వెయిట్ ఉంటావు అనేది ఒక్కొక్క కేజీకి ఒక గ్రాము.
అమ్మ నేను అందుతాను, నేను నేను
ఉండదు కదా.
నువ్వు యాభై కేజీలు ఉన్నావు అనుకో, యాభై గ్రాముల ప్రోటీన్ వెళ్ళాలి.
ఇప్పుడు దీంట్లో మరి ప్రోటీన్ ఏముంది ఇప్పుడు మీకు దీంట్లో వేసిందంటే?
పన్నీర్ ఉంది, పన్నీర్ దాదాపు ఇప్పుడు ఇరవై ఐదు గ్రాములు వెళ్ళింది పన్నీర్.
పల్లీలు
పల్లీల్లో కూడా ప్రోటీన్ ఉంది కానీ నువ్వు తక్కువ వేసావుగా,
టెన్ గ్రామ్స్ వేసాయండి,
నేను అందుతానమ్మా.
దాంట్లో కూడా ఉంది,
టెన్ గ్రామ్స్.
నేను
దాంట్లో ఫ్యాట్ ఎక్కువ ఉంది పల్లీల్లో.
టమాటా వేస్తున్నా.
అట్లా ఓవరాల్గా అన్నీ కలిపి వంద గ్రాముల ఫ్యాట్ లేకపోతే వన్ ట్వంటీ, ఇది మించకూడదు. ఏంటి ఇరవై గ్రాముల ఇరవై గ్రాముల కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ వచ్చేసి మాంసకృతులు వచ్చేసి వెయిట్ని బట్టి యాభై కేజీల వెయిట్ ఉంటే
ఇరవై.
అమ్మ అమ్మ అయినా
యాభై గ్రాములు, అరవై కేజీల వెయిట్ ఉంటే అరవై గ్రాములు.
అయినా
ఫ్యాట్
ఏయ్ తల్లి, ఏయ్ తల్లి, ఏయ్ కొత్తిమీర ఏయమ్మా.
అయినా
ఏ తల్లి.
ఏ బాగా అబ్బా వేసావు తల్లి.
ఏయ్ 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 నా అమ్మాయి, నా బంగారం, నా బంగారం.
చాలు ఇక. అంతే.
ఫ్యాట్ వచ్చేసి వంద గ్రాముల నుంచి నూట ఇరవై గ్రాములు, క్యాలరీస్ వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వందలు దాటకుండా, పదిహేను వందల నుంచి రెండు వేలు దాటకుండా, పదిహేను వందలు లోయెస్ట్ సైడు
ఇప్పుడు మనం క్యాలరీస్ కూడా మెజర్ చేసుకోవాలి. అయితే ఉండు తల్లి, ఒళ్ళో కూర్చుందిరా.
చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే హెల్దీగా వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఇక వీటిలో ఉండే సూక్ష్మ పోషకాలు ఒక దాంట్లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నీ వీటిలో ఉంటున్నాయి, ప్రత్యేకంగా చూడవసరం.
నేను ఒకసారి మిక్స్ చేస్తాను, తర్వాత నువ్వు మిక్స్ చేద్దాం.
కాకపోతే మధ్య మధ్యలో మనం ఈ మష్రూమ్స్ లాంటివి యాడ్ చేసుకుంటూ ఉండాలి.
మష్రూమ్స్లో ఏమి ఎక్కువ ఉంటాయండి?
విట డి విటమిన్, ప్రత్యేకించి డి విటమిన్ ఉంటుంది, సూక్ష్మ పోషకాలు కూడా ఉన్నాయి. కానీ విటమిన్ దీంతో ఏంటంటే అందరూ తినరు, అది నాన్ వెజ్ కేటగిరీలో కొంతమంది చెప్తారు, అందరూ తినరు. కామన్గా చెప్పాలంటే దాన్ని చేయలేరు. అట్లా కాకుండా కొన్ని కొన్ని ఐటమ్స్ మేకపాలల్లో అన్నీ చాలా ఉంటాయి, కానీ మన వాళ్ళు అన్నీ అందరూ తినరు కదా, ఇప్పుడు నేనైనా. కాబట్టి కామన్ ఐటమ్స్ తీసుకుంటాం మనం. ఇక మిగతా వాళ్ళు ఇప్పుడు బీపీ, షుగర్ ఉన్న హార్ట్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, థైరాయిడ్ పేషెంట్లకి ఇది వర్తించదు,
ఈ మెజర్మెంటా అంటే?
ఈ మెజర్మెంట్ వర్తించదు. అంటే డాక్టర్ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు కిడ్నీ పేషెంట్ ఉన్నారు, థైరాయిడ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్యాబేజ్ తినకూడదు, క్యాలీఫ్లవర్ తినకూడదు, అట్లా ఆయన డాక్టర్ అడ్వైజ్ చేస్తాడు, మీరు తినకూడదు, ఇంతే తినాలి, మీరు ఇంత ఫ్యాటే తినాలని.
కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి దీంట్లో.
మిరియాల పొడి అనేది గ్రేడ్లో మంచిది కాదు, ఇది టేస్ట్ కోసం, అది కూడా చిటికెడే కాబట్టి ఇబ్బందులు అనేది తీసుకోవటం.
కొంచెం
కానీ వాళ్ళు ఇచ్చిన గ్రేడ్లో
సైంధవలవణం కొంచెం వేస్తాను.
సైంధవలవణం. ఈరోజు నువ్వు కొబ్బరి వేయలేదు, ఎందుకంటే కొబ్బరి లేదు కాబట్టి ఇంట్లో.
లేదు, అవును.
కొబ్బరి పచ్చి కొబ్బరి వాడితేనేమో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండి, అదే కొబ్బరి ఎండితేనేమో కార్బోహైడ్రేట్స్ డబుల్ అయిపోతాయి.
ఆహా, ఎండు కొబ్బరి ఉంది ఇంట్లో ఆల్రెడీ.
ఉంది, డబుల్ అయిపోతాయి. అదే కాదు అన్నీ మారిపోతాయి. నువ్వు పచ్చిదానికి, ఎండిన దానికి, వండిన దానికి, ఉడకబెట్టిన దానికి ఒక్కో దానికి ఒక్కో ప్రాపర్టీ అట్లా మారిపోతూ ఉంటుంది.
ఉంటుంది, ఒకసారి నేను మిక్స్ చేస్తాను.
కాబట్టి
నిమ్మరసం పిండుతానండి.
కామన్గా ఉండదు. సరే,
నిమ్మరసం మంచిదేనా?
నాను ఎందుకు నా మీద ఎగిరి
నిమ్మరసం మంచిది,
ఇది సావును తల్లి.
పడిన
మంచిదే కానీ టేస్ట్ మారిపోతుంది. నువ్వు అంత పెంచితే జస్ట్ అది వన్ ఆర్ టూ, అది టేస్ట్ ఏమైపోద్దంటే
అయ్యో మర్చిపోయా,
మా
అది డామినేట్ చేసేస్తుందేమో.
డామినేట్ చేసి just one or two drops.
అట్లా మర్చిపోయా.
నేను కడుక్కుంటా.
సరే, ఏం కాదు.
నేను
అమ్మ
సరే, కానీ నీది అయిపోయింది, నా గురించి
కడుక్కో.
కడుక్కుందురా.
నేను చెప్పుకుంటా.
చెప్పండి.
ఇది నాని మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ రోజు చెప్పాను కదా నేను మీకు, ఫిఫ్టీ ఎంఎల్ టీ రెండు సార్లు ఇచ్చింది, ఓ జాంకాయ ఇచ్చింది, నేను ఓ జాంకాయ తీసుకున్నాను. ఇక ఈరోజు రాత్రి మా పెద్దాడు వచ్చేటప్పుడు ఉల్లిగడ్డ మిర్చి తీసుకొచ్చాడు. ఆడికి ఎందుకు అనిపించిందో తీసుకొచ్చి నా ఎదురుగానే సింగిల్గా పెట్టి తినేయండి అన్నాడు. తినేసాను. రాత్రి అన్నం లేదు.
రూమ్లో కూర్చుని తినేసారు ఒక్కళ్ళే.
అదేలే వీళ్ళు తిన్నీరని అట్లా తీసుకొచ్చి పెట్టినట్టున్నాడు. నేను కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాను. మార్నింగ్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ టీ ఇచ్చింది, ఒక జాంకాయ ఇచ్చింది. ఇక అంతే ఈరోజు ఫుడ్. ఇప్పుడు ఇది ఏదైతే ప్రిపేర్ చేస్తుందో ఇది నా కోసమే అని చెప్తుంది.
ఇగో మీకోసమేనండి. అయితే నేను ఒకటి టేస్ట్ చూస్తా.
ఇది నేను తినాలి, ఒకసారి టేస్ట్
వదలమ్మా.
ఇది మన ఇద్దరికీ వస్తుందండి.
వస్తుంది కానీ
పెట్టే అక్కడ పెట్టే.
పెట్టాను, నువ్వు నువ్వు తిని తల్లి, ఇది పెడతా నీకు.
మనరాలు ఊరుకోవట్లేదు, దిగు ఎత్తుకో పెట్టు అంటుంది. వీడికి ఎట్లా అంటే వాడితో మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడితే ఊరుకోడు. అవునారా తల్లి?
అవును అవును అవును.
అవునా? ఇప్పుడు వరకు ఏం చేసావు నువ్వు?
తిను,
ఏం చేసావు ఇప్పుడు వరకు?
టేస్ట్ చెప్పు, ఎట్లా ఉందో చెప్పు. సూపర్ ఎట్లా చూపిస్తారు? సూపర్ చెప్పు తాతకి, టేస్ట్ ఎట్లా అని చెప్పు.
ఎట్లా ఉందమ్మా
సూపర్ ఉందా లేదా చే ఇట్లా చెప్పు మరి తాతకి ఇట్లాను.
టేస్ట్? ఎట్లా ఉంది?
సూపర్ తాత అని ఇట్లా.
ఎట్లా ఉందమ్మా? బాగుందా బాగాలేదా?
బాగుంది. ఎట్లా ఉంది? బాగుందా? బా బా
బాగుంది బాగుంది.
బాగుందమ్మా. Okay done.
మా పాప బాగుంటే బాగుందని, బాగోపోతే చెప్పుద్దండి, టేస్ట్ తెలుసు పాపకి అది.
అది తిని చూడు ఒకసారి, ఏమైపోయింది తిని చూడు. క్లోజ్ చేసేస్తా.
బుజ్జి కాంతర.
బుజ్జికాంతరమ్మ నువ్వు.
అమ్మో బాగుందండి, బాగుంది టేస్ట్.
ఓ ఓకే మరి.
పాపాయి కూడా తింటుంది. కాదు capsicum వేరు పెట్టాలి, క్యాప్సికమ్ తింది కారం కారం అని, మిగిలిన అన్నీ తింటుంది దీంట్లో.
రైట్, thank you. సరే, అన్నీ చెప్పావు కదా.
అన్ని పచ్చి అన్నీ తింటుంది దీంట్లో.
Right
మూడు ఎందుకు అడుగుతున్నావు?
క్యాబేజీ క్యా అన్నీ తింటుంది కానీ క్యాప్సికమ్ ఒక్కటే తిందు.
right, thank you.
Thanks.